హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా 3 డేస్ అయిందండి నేను వీడియోస్ చేయక. ఈరోజైతే వీడియో పెడుతున్నాను. థంబ్నైల్ చూస్తానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో కూడా మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా అందరూ అనుకుంటుంటారు డబ్బుదేముందిలేండి డబ్బుదేముందిలేండి అని. అలాగే మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉందేమో అందుకనే చూపిస్తున్నారు. డబ్బు ఉండడం వలన ఉన్నంత మాత్రాన అలా ఏం జరగదు అని మనం ఎప్పుడూ అనుకుంటుంటామండి. అయితే ఈ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఈరోజు మీకు సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. డబ్బుదేముంది డబ్బుదేముంది అని మనం ఎప్పుడూ అనుకుంటుంటాం కదండి. ఒకానొక దినమున ఒక రోజున మనం అయితే ఖచ్చితంగా మన ప్రాణం అయితే గాలిలో కలవాల్సిందే. అలాంటప్పుడు మనం గాలిలో కలిసే చివరి క్షణంలో కూడా మనకు చాలా డబ్బులు అవసరం అండి ఈ కాలంలో, ఈ రోజుల్లో. ఈవెన్ మనల్ని పూడ్చాలన్నా, మనల్ని ముట్టుకోవాలన్నా మనం ఈ మధ్య కాలంలో డబ్బులు ఇచ్చే పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే మనకు ఎదురవుతుందండి. ఈవెన్ మనమున్న ప్రాంతం నుంచి మన ప్రాంతానికి మనం తిరిగి రావాలన్నా డబ్బుతోనే ఈ దినం అవసరమైనదండి. డబ్బు లేకపోతే మనం మరణించినప్పటికీ డబ్బు లేకపోతే మన శవాన్ని కూడా ఎవరు ముట్టుకోరు, మన దగ్గరికి రారు. కనీసం మనం ఆపదలో ఉన్నాం, మనం మన ఇంట్లో ఒక వ్యక్తి మరణించి దుఃఖంలో ఉన్నామంటే కనీసం ఆదరించడానికి కూడా ఎవరు రారండి మన దగ్గర డబ్బులు లేకపోతే. ఈ కాలంలో గుంత తీయడానికి డబ్బులే అవసరం. అదేవిధంగా కనీసం అంటే మనం మరణించిన తర్వాత మనం దినం చేసుకోవాలన్నా కానీ డబ్బులే అవసరం అండి. డబ్బులు లేకపోతే ఏమీ జరగదు. మనం ప్రాణాలతో బ్రతకాలన్నా డబ్బులే అవసరం. మరి అలాంటప్పుడు డబ్బుదేముంది డబ్బుదేముంది అని మనం అనుకోకూడదండి. మనం చనిపోయే తర్వాత కూడా మనకు డబ్బులు అవసరమే. ఏముందిలేండి, ఒకవేళ డబ్బులు లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పడేస్తారు అని మనం అనుకోవచ్చు. కానీ ఉన్నటువంటి మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, మనల్ని నమ్ముకొని ఉన్నటువంటి వ్యక్తులు అలా చేయడానికి ఇష్టపడరు కదండి. కాబట్టి మన తదంతరం మనకు కనీసము ఆ కార్యక్రమం చేయడానికైనా మన దగ్గర డబ్బులు ఉండాలి కదండి. కుటుంబానికి ఎంతో కొంత డబ్బులు అయితే మనం మిగిల్చి వెళ్ళాలి. కనీసం అంటే మన యొక్క ఫినరల్కు సంబంధించినటువంటి, ఇప్పుడు ఫినరల్ చేయాలంటే కనీసం అంటే 20,000 నుంచి 50,000 వరకు ఖర్చు అవుతుందండి. అలాంటప్పుడు మనం ఆ 50,000 కనీసం మనం దాచిపెట్టలేకపోతే ఎలా అండి? ఒకవేళ మనం ఎవరినైనా డబ్బులు ఒకసారి మీరు అడిగి చూడండి, అయ్యో మేము ఇప్పుడు ఇవ్వలేమండి అని చెప్తారు. ఈ సమయంలో మేము ఇవ్వకూడదు అంటారు. లేదంటే మా ఇంట్లో ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉన్నారు, మేము ఇవ్వకూడదు అంటారు. కాబట్టి మేము ఎలా ఇస్తాం మీ ఇంటికి, ఈ పొలం కదా అని ఇంకా కొందరు అంటారు. మరి డబ్బుదేముంది అని మనం అనుకుంటే చివరి క్షణంలో మనం ఫినరల్కి కూడా మన ఇంట్లో వాళ్ళకు డబ్బులు నిలవ ఉండదండి. అటువంటి పరిస్థితిలో వాళ్ళు శోకసంద్రంలో వాళ్ళు ఉంటారు. కాబట్టి డబ్బుదేముందని మీరు అనుకోవద్దు. మనం సేవింగ్స్ అనేది ఎప్పుడూ చేయాలండి. మనకొచ్చే శాలరీలో నుంచి ఎంతో కొంత డబ్బులనైతే మనము సేవింగ్స్ అనేది పెట్టుకోవాలి. మన ఖర్చులు తగ్గించుకొని మనకు ఎంత డబ్బున్నా అయిపోతుందండి. మన మధ్యతరగతి వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనేది అలవాటు అయిపోయి ఉంటుంది కదా. ఆ అడ్జస్ట్మెంట్ను అలాగే ఇంకా కొంచెం ఎక్కువగా అడ్జస్ట్మెంట్ను చేసుకొని మనం సేవింగ్స్ చేసుకున్నామంటే రేపటి దినమున మనం హ్యాపీగా ఉండొచ్చండి. కాబట్టి డబ్బుదేముంది అని మీరు అనుకోవద్దు. ఒకవేళ మనం ఈ క్షణం మనం లేకపోయినా కానీ డబ్బుతోనే అవసరం అండి. అలాగే మనం తదంతరము మన పిల్లలకు కూడా డబ్బుతోనే అవసరం కదండి. వాళ్ళు ఎలా బ్రతుకుతారు, ఎలా జీవించగలుగుతారు ఎన్ని రోజులంటే ఒకవేళ మీరుండి కుటుంబాన్ని ముందుకు కొనసాగిస్తున్నారు, లేదంటే మీరు లేకపోతే వాళ్ళు ఎలా బ్రతకాలా? కనీసం అంటే వాళ్ళకు 2-3 నెలల సమయమైనా పడుతుంది. కనీసం అంటే ఆ 2-3 నెలలైనా మీరు సంపాదించిన డబ్బు, మీరు సేవింగ్స్ చేసిన డబ్బు, పురుషులైనా స్త్రీలైనా మీరు సేవింగ్స్ చేసిన డబ్బులు మీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి మనం తీసుకొని రావాలండి. ఇంకా ఇది మొదటిది. ఇంకా తర్వాత రెండవది వచ్చేసి మీ దగ్గర డబ్బులు ఉన్నాయేమో కదా అని అంటారు. డబ్బులు ఉన్నాయని కాదండి, లేవు కాబట్టి నేను సేవింగ్స్ గురించి చెప్తున్నాను. నేను పడిన బాధ, నేను పడిన కష్టం మీరు పడకూడదని. డబ్బులు లేకపోతే మనల్ని ఎవ్వరూ దగ్గరికి తీయరండి. కనీసం అంటే మన ఇంట్లో వాళ్ళు కూడా ఎవ్వరు ఇవ్వరండి డబ్బులు. నేను ఆ సిచ్యువేషన్లో నుంచి బయటకు వచ్చాను. ఎవ్వరు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వరు. మన దగ్గర డబ్బులు ఉందంటే ఆశించుతారు, కానీ మనం ఆపదలో ఉన్నామంటే మాత్రము కనీసం మన దగ్గరికి కూడా రారు. వస్తే డబ్బులు ఎక్కడ అడుగుతారో అనే ఉద్దేశంతో కనీసం మన దగ్గరికి కూడా రారు. కాబట్టి మనము ఎంతో కొంత మీ దగ్గర డబ్బులు ఉన్నాయని మీరు అనుకోవద్దండి. ఈరోజు కనీసం 5,000 లోపలికి వెళ్తున్నాయని సంతోషపడాలనో లేదంటే సేవింగ్స్ చేయలేదని బాధపడాలనో అర్థం కాలేదు. కాబట్టి మనము ఎంతో కొంత సేవింగ్స్ చేస్తూ ఉండాలండి. మనం ముందులాగా ఎంత అడ్జస్ట్ అయితే అంత సేవింగ్స్ చేయగలుగుతాము. కాబట్టి నా దగ్గర డబ్బులు ఉన్నాయని కాదండి, నేను పడిన కష్టం మీరు పడకూడదనే ఉద్దేశంతో నేను ఈ విషయాన్ని చెప్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి డబ్బున్నంత మాత్రాన అన్నీ జరిగిపోతాయా అని కాదండి అని ఇంకొకరు క్వశ్చన్ వేశారు. అలా అని కాదండి, డబ్బున్నంత మాత్రాన అన్నీ జరిగిపోతాయా అంటే ఈ దినము నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే డబ్బు లేకపోతే మనం ఎక్కడా చెల్లమండి.
డబ్బు లేకపోతే మనము ఎక్కడా చెల్లము. అన్నీ జరుగుతాయా అంటే అన్నీ జరుగుతున్నాయండి ఈ కాలంలో. డబ్బులు ఉంటే మనకు మార్కెట్లో దొరకనదంటూ ఏమీ లేదు, అన్నీ దొరుకుతున్నాయి. దొరకనోటివి కొన్ని మాత్రమే ప్రేమ, వీటిని మాత్రం మనం సంపాదించుకోలేము. బట్ మన దగ్గర డబ్బులు లేకపోతే ఆ ప్రేమ కూడా ఉండదండి. ఆ ప్రేమ కూడా మనల్ని ఎవ్వరూ ప్రేమించరు. కనీసం డబ్బును చూసైనా మనల్ని ప్రేమిస్తారు. ఎనీవే డబ్బు ఉన్నంత మాత్రాన అలా జరుగుతుందని నేను కూడా చెప్పలేనండి. కొంతమంది డబ్బు లేకపోయినా ప్రేమించే వ్యక్తులైతే తప్పకుండా ఉన్నారు. ఇంకా అందుకనే ఈ భూమి మీద మనుషులకు ఇంకా కొద్దిగా ఎంతో కొంత వాల్యూ అయితే ఉందండి. కాబట్టి డబ్బు వలన అనే ప్రేమలు ఇలాంటివి వస్తాయని నేను చెప్పను. అందుకని మనమైతే ఎంతో కొంత సేవింగ్స్ చేసుకొని రేపటి దినమున మనం బాధపడే బదులు ఈరోజే కొంచెం బాధపడి ఎంతో కొంత సేవింగ్స్ చేసుకున్నామంటే మనము కూడా మన చుట్టూ నలుగురు మనుషులను సంపాదించుకుంటాము. అదేవిధంగా మన కుటుంబానికి ఆదరణగా ఉంటాము. మనము రేపు ఏదైనా మనకు జరగకూడనిది జరిగినప్పుడు మన దగ్గర డబ్బులు ఉందనేటువంటి ధైర్యంతో కూడా మనం ఉంటామండి. ఇంకా అలా అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి కొంతమంది నన్ను ఈ క్వశ్చన్స్ అడిగారండి. డబ్బుదేముందండి, ఎప్పుడు డబ్బులే చూపిస్తున్నావు, మీ దగ్గర ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి నన్ను అడిగారు. కాబట్టి నేను చెప్తున్నాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయని మీకు చూపించడం లేదండి, లేవు కాబట్టి మీరు కూడా సేవింగ్స్ చేసుకోండి. నన్ను పడిన బాధను మీరు పడద్దు. ఎప్పుడు మనము ఎంతో కొంత సహాయం చేస్తూ ఉంటాం కదండి. ఒక రోజున మనం సహాయం చేయకపోతే దాన్నే పెద్ద తప్పుగా చేసి భూతద్దంలో పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, వాళ్ళు మనకి ఇవ్వరు, మనల్ని ప్రేమగా చూడరు అని ఎన్నో మాటలు అంటూ ఉంటారండి. బట్ మనం వాటన్నిటిని పట్టించుకోకూడదండి. సేవింగ్స్ చేస్తూనే ఉండాలి, ముందుకు కొనసాగుతూ ఉండాలి. మనం ఈరోజు రూపాయి దాచిపెట్టగలిగితేనే రేపు మన పిల్లలకి భవిష్యత్ అనేది ఉంటుందండి. ఇంకా అలా అన్నమాట. నేను చెప్పే అసలు విషయం ఏమిటంటే సేవింగ్స్ అనేది తప్పకుండా చేసుకోండి. డబ్బుదేముంది అని మాత్రం మీరు అనద్దు. డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు చేస్తున్నారు అని కాదు. మన దగ్గర ఎంత ఉంటే చిల్లర ఉంటే చిల్లరనే సేవింగ్స్ చేయాలి. హండ్రెడ్స్ ఉంటే హండ్రెడ్స్ను, లేదంటే మనం మంచిగా ఉన్నామంటే మంచిగా సేవింగ్స్, ఇలా మనం సేవింగ్స్ అనేది చేయాలండి. సేవింగ్స్ చేయకపోతే మనల్ని మనుషులు కాదు కదా కుక్కలు కూడా పట్టించుకోవండి ఈ దినాల్లో. కాబట్టి మనం ఎంతో కొంత సేవింగ్స్ చేసుకొని మనం కూడా హ్యాపీగా ఉందాం. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కన్నా మీకు ఉపయోగపడితే మాత్రం దయచేసి నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఈ ఒక్క వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను చెప్పనండి. మన ఛానల్లో చాలా మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే ఉన్నాయి. వాటిలో ఏ ఒక్కటి నచ్చినా మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ల కోసంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటానండి. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. చివరి వరకు ఈ మన ఛానల్ని చూస్తున్నందుకు మీ అందరికీ నిండు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు చెల్లిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends, bye.